గిఫ్ట్గా రావచ్చు, లేదా మంచి మార్కులు సంపాదిస్తే గిఫ్ట్గా రావచ్చు, లేదా మీరు కష్టపడి మీ అవసరం కోసం కొనుక్కొని ఉండవచ్చు. అది 10,000, 20,000, 30,000, 1,00,000 రూపాయల is not a matter. మనం ఒకటే, ప్రజలది ఆస్తి, ప్రజలది ప్రాపర్టీ పోయింది, ఆ పోయిన ప్రాపర్టీని మనం ఎట్లనైనా వాళ్లకు చేతికి ఇచ్చి వాళ్ళ ముఖంలో చిరునవ్వు చూడాలి అనేటువంటి సంకల్పంతో సూర్యాపేట జిల్లా పోలీస్ గత 8 నెలల కాలంలో దాదాపుగా మనం 2340 మొబైల్ ఫోన్స్ని మనం ఈ విధంగా పోగొట్టుకున్నటువంటి వాళ్లకు మళ్ళీ వాళ్ళ చేతికి ఇవ్వడం జరిగింది.
హలో,
మీరు గమనించండి, మీ ఫోన్ పోయిన తర్వాత మీరు మళ్ళీ దొరుకుతుంది అని మీరు అనుకోలేదు.
మాది లింగంపల్లి గ్రామం, నూతనకల్ పోలీస్ స్టేషన్. మా ఫోను ల్యాబ్లో పెట్టి ఆడ పెడితే ఎవరు ఎత్తుకపోయారు.
CEIRలో నమోదు చేసుకున్న తర్వాత పోలీస్ దాన్ని ట్రాక్ చేసి అది నేరస్తుల చేతిలో ఉన్నా, ఎవరైనా తెలియక కొనుక్కున్నా వాళ్ళందరితోటి కోఆర్డినేట్ చేసి మనం ఎంతో కష్టపడి రిజిస్టర్ పోస్ట్ ద్వారా, కొరియర్ ద్వారా మళ్ళీ సూర్యాపేటకు తెప్పించి మీ అందరితో మాట్లాడాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం మీడియా మిత్రుల సమక్షంలో పెట్టడం జరుగుతుంది.
అదే రోజు మేము పోలీస్ స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాం, కానీ ఫోన్ దొరకదనుకున్నాం. ఈ పోలీసులు ఈ పేరు మీద ఫోన్ యాడ పెడతారు, ఆయన సంవత్సరం ఒక్కరోజు కూడా పోలీసులు అడగలే. కానీ మా నూతనకల్ పోలీసులు ఫోన్ చేసి మీ ఫోన్ దొరికింది రా అని 3 రోజులు అంటే చాలా సంతోషించినాం. ఇంకోటి యూట్యూబ్లో సెల్లో చూసినాం, కానీ అన్ని ఉత్తమాట అనుకున్నాం. ఇక్కడికి వచ్చినాక మాత్రం మన సూర్యాపేట జిల్లా పోలీస్ యంత్రాంగం మస్తుగా పనిచేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఎల్లవేళలా వాళ్ళకి మాత్రం మనం రుణపడి ఉన్నట్లని సందర్భంగా తెలియజేస్తున్నాం.
మీరందరూ గమనించండి, Police ఎప్పుడూ కూడా ప్రజల రక్షణ కోసం, ప్రజల ఆస్తుల రక్షణ కోసం, ప్రజల ప్రాణాల రక్షణ కోసం ఎప్పుడు కూడా కృషి చేస్తుంది అనడంలో
Thank you sir.
Thanks for giving my phone back.
సందేహం లేదు. కానీ మీరందరూ మా విజ్ఞప్తి ఏంటంటే, చిన్న చిన్న గొడవలు పడొద్దు.
ఇది 1 ఇయర్ బ్యాక్ పోయింది ఎగ్జాక్ట్. లైక్ నమ్మకం ఇచ్చినప్పుడు, కంప్లైంట్ ఇచ్చినప్పుడు వస్తుందా రాదా?
చిన్న చిన్న వాటికి గొడవలు పడి వాటిని పెద్ద వాటికి తీసుకెళ్లకుండా ప్రతి ఒక్కరూ ఓపికతోటి, సంయమనంతో ఏదైనా ఎవరిదైనా మిస్టేక్ ఉంటే ఆ మిస్టేక్ ఆ వ్యక్తి మీదనే ఉంచి నలుగురిలో కావచ్చు లేదా పోలీస్ స్టేషన్ ద్వారా కావచ్చు న్యాయం పొందడానికి ప్రయత్నించాలి. కానీ మన దగ్గర డబ్బు ఉందని, మన దగ్గర బలం ఉందని మీరు కొట్లాటలకు పోయి, తగువలకు పోయి పెద్ద కేసుల్లో ఇరికినట్లయితే జీవితం మొత్తం నాశనం అవుతుంది. కాబట్టి మీరు పోలీసుకు ఎల్లవేళలా సమాచారం ఇస్తూ, సహకరిస్తూ మన జిల్లా వ్యాప్తంగా ఎక్కడా కూడా శాంతి భద్రతలకు తావు ఇవ్వకుండా మీ యొక్క సహాయ సహకారాలు ఇవ్వాలి. ఇంతేకాదు, ఇప్పుడు రోడ్డు ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయి, మనకు హైవేస్ ఉన్నాయి. దయచేసి అందరూ కూడా ఓ వెహికల్స్ మీద, అది 2 వీలర్ కావచ్చు, 4 వీలర్ కావచ్చు, మీరు ప్రికాషన్స్ తీసుకోండి, హెల్మెట్స్ ధరించండి. ఖచ్చితంగా 2 వీలర్ మీద ఇద్దరికంటే ఎక్కువ ఎక్కొద్దు, ఇద్దరు కూడా హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే ప్రాణం చాలా విలువైనది. ఒక్కసారి కాలు ఇరిగితేనో, చెయ్యి ఇరిగితేనో, మెదడుకు దెబ్బ తాకితేనో మళ్ళీ మనం పూర్వ పరిస్థితికి రాలేము. దయచేసి మీ పిల్లలకు, మీ బంధువులకు, మీ చుట్టుపక్కల వాళ్ళకు చెప్పండి.
రెండవది గాంజా. ఈరోజు యువత గ్రామాలలో గాంజాకు బానిస అవుతున్నారు. వాళ్ళు తేలికగా దొరుకుతుంది మత్తు పదార్థం అనుకుంటున్నారు. కానీ గాంజా అనేది ఒక మనిషి జీవితకాలాన్ని సగానికి సగం పైగా వాళ్ళని తగ్గిస్తుంది. 100 సంవత్సరాల జీవితకాలం ఉన్నటువంటి వ్యక్తికి, గాంజా తీసుకున్న వ్యక్తికి 30-35 సంవత్సరాలకు మించి బతకడు. మనం మద్యం కానీ గాంజా కానీ వీటిని స్వయం నియంత్రణలో ఉంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ పిల్లలు కావచ్చు, మీ యొక్క బంధువులు కావచ్చు, మీ చుట్టుపక్కల కావచ్చు, మీరు వాళ్ళకు ఉద్బోధ చేయండి, వాళ్ళకి అవేర్నెస్ చేయండి. చేసి మీరు యువతని గాంజా వైపు పోకుండా మీరు కూడా పోలీసుగా, యూనిఫామ్ లేని పోలీసుగా మీరు కూడా కృషి చేయండి.